ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు సమీపించేశాయి. అంటూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇటు ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు గారు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అండ్ Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan గారు కూడా సరే ఇప్పుడు ఆయన ఓపిక ఉన్నప్పుడు, ఆరోగ్యం సహకరించినప్పుడు అక్కడో సభ ఇక్కడో సభ పెట్టుకుంటూ మొత్తం మీద వాళ్ళు పోటీ చేసే 21 నియోజకవర్గాల్లో కూడా ఆయన ప్రచారాన్ని పూర్తి చేస్తారనే నమ్మకం Jana Sena పార్టీ వాళ్ళకు కూడా లేకుండా పోయింది. అది వేరే విషయం. ఈ క్రమంలో మనం ఎన్నికల ప్రచారాన్ని కనుక గమనిస్తే ఒక విషయం క్లియర్ కట్గా అర్థమవుతుంది. Chandrababu నాయుడు గారి ప్రత్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. Pawan Kalyan ప్రత్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీ ప్రత్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. Sharmila ప్రత్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కాంగ్రెస్ ప్రత్యర్థి అఫ్కోర్స్ Sharmila, జగన్ గారు. కమ్యూనిస్టుల ప్రత్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే Chandrababu నాయుడు గారి దృష్టిలో ఎన్నికలు Chandrababu వర్సెస్ జగన్, Pawan Kalyan దృష్టిలో Pawan Kalyan వర్సెస్ జగన్, Sharmila దృష్టిలో Sharmila వర్సెస్ జగన్. సో వాళ్ళ దృష్టిలో ఎన్నికలు ఆ విధంగా జరగబోతూ ఉన్నాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజల దృష్టిలో కూడా రాబోయే ఎన్నికలు జరగబోతున్నది ఖచ్చితంగా జగన్ వర్సెస్ Chandrababu కాదు, జగన్ వర్సెస్ Pawan Kalyan అస్సలు కాదు. మరి జగన్ ప్రధాన ప్రత్యర్థి ఎవరో తెలుసా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే. రాబోయే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలు ఆయనకు ఆయనకు మధ్యనే జరగబోతూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఎవరినైనా గెలకండి, ఎవరితో అయినా మాట్లాడండి, జగన్ వర్సెస్ Chandrababu అనట్లే. జగన్ ప్రత్యర్థులు ఎవరంటే టాప్ 5లో అసలు Chandrababu లేడు, Pawan Kalyan లేడు. టాప్ 5లో జగన్ ప్రత్యర్థి జగనే ఉన్నాడు. ఇప్పుడు జనాల మధ్య జరుగుతున్న చర్చ ఏంటి? ఇప్పుడు జనాలు నిర్ణయించుకుంటున్నది ఏంటి? జగన్ కంటిన్యూ చేయాలా వద్దా? వద్దు అంటే వాళ్ళ దగ్గర ఆప్షన్ వేరే వేరే ఎవరో ఉన్నారు. అది Chandrababu, పవన్ కళ్యాణ్, బీజేపీనా, అది పక్కన పెట్టండి. జనం ఆలోచన ఏంటి? జగన్ కంటిన్యూ కావాలా వద్దా అనే దగ్గరే చర్చ జరుగుతుంది. జగన్ బాగా చేసిండా లేదా అనే దగ్గరే చర్చ జరుగుతుంది. జగన్ వద్దు, Chandrababu కావాలి. అసలు Chandrababu ను ప్రత్యర్థిగా ఎక్కడా జనాలు తీసుకురావట్లే. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఈవెన్ గ్రౌండ్ లెవెల్లో మేము మా టీం తిరుగుతూ ఉన్నా జగన్ కావాలా వద్దా అక్కడ వరకే చర్చ. వద్దు అంటే వాళ్ళ ఆప్షన్ ఏంటో తర్వాత చూసుకోవాలి. కావాలా వద్దా? నువ్వు ముగ్గురు కాదు పోటీలో, 30 మంది కాదు, 300 పార్టీలు ఏవైనా కనుక దేశంలో ఉండవన్నీ ఆంధ్రప్రదేశ్లోకి కూటమి కట్టి జగన్ గారి మీదకు వాళ్ళు కురుక్షేత్ర యుద్ధానికి వచ్చినా ఇక్కడ జనాలు మాత్రం జగన్ కావాలా వద్దా, దీని చుట్టే చర్చ జరుగుతోంది. జగన్ గారు జగన్ గారితోనే పోటీ పడుతూ ఉన్నారు. అసలు Chandrababu గారు జగన్ గారి ప్రత్యర్థి స్థానంలో కూడా లేకపోవడం నిజంగానే నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది కూడా.
మరి దానికి రకరకాల కారణాలు కావచ్చు. అండ్ జగన్ గారికి ఉన్నటువంటి ఇమేజ్ కూడా చూడండి, ప్రచార సరళి కూడా చూడండి, Chandrababu ప్రచార సరళి చూడండి. ఇక Pawan Kalyan మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. Chandrababu ప్రచార సరళిలో ఫ్రస్ట్రేషన్ ఉంది, అసంతృప్తి ఉంది, పూర్తి నిరుత్సాహం ఉంది, ముఖ కవలికల్లో కాన్ఫిడెన్స్ లేదు. జగన్ గారి ప్రచార సరళి చూడండి, ఫుల్ ఆత్మవిశ్వాసంతో ఉన్నారు, ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు, మొహంలో కళ తొణికిసలాడుతూ ఉంది, పూర్తిగా ఉత్సాహంలో ఉన్నారు, అధికారం మనదే అనే కాన్ఫిడెన్స్ టన్నుల టన్నులు కనిపిస్తూ ఉంది. అంతేకాదు, Chandrababu సభకు హాజరైన జనాన్ని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి సభకు హాజరైన జనాన్ని చూడండి. ఆ ఉత్సాహం ఏంటి, ఆ కేరింతలు ఏంటి, ఆ ఎఫెక్షన్ ఏంటి. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యి ఊపితే చాలురా అని బస్సు వెంబడి కాళ్ళల్లో చెప్పులు లేకుండా ఒంటి మీద షర్ట్ ఇప్పేసి మరీ పరిగెడుతూ ఉన్నారు. ఒక్కసారి జగన్ దృష్టిలో చూడాలి, పడాలి అని చెప్పి జగన్తో మాట్లాడాలని, జగన్తో ఫోటో దిగాలని జనాలు కూడా మాకు జగన్ కావాలి, జగన్ కావాలి. Chandrababu ముచ్చటే రావట్లేదు. అంటే జగన్ కావాలా వద్దా అన్న దగ్గరే జగన్ పాలన బాగలేదు, జగన్ వద్దు వ్యతిరేకించేవాళ్ళు, జగన్ పాలన బాగుంది, జగన్ కావాలి సమర్థించేవాళ్ళు. ఇది తప్ప డిస్కషన్ వేరే ఎక్కడైనా ఉందా? Chandrababu కావాలి, 14 నుంచి 19 వరకు పాలన బాగుంది, ఎక్కడైనా చర్చ జరుగుతుందా? YUVA TV వేదిక మీద పక్కన పెట్టేయండి, YUVA TV ameerను పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ మీడియాలో చర్చ జరుగుతుందా? 14 నుంచి 19 వరకు పాలన బాగుంది, ఆ పాలన మళ్ళీ తీసుకురావాలి, Chandrababu కావాలి అనే చర్చ జరుగుతుందా? వాళ్ళు కూడా చర్చ జగన్ కావాలి లేదా జగన్ వద్దు, జగన్ వద్దనే అంటున్నారు. ధైర్యం చేసి Chandrababu కావాలని కూడా అనలేకున్నారు, కావాలని కూడా అనలేకున్నారు. నిజంగానే కీలకమైన ఎన్నికలకు ముందు అటు మూడు పార్టీలు కూటమి కట్టి వస్తూ ఉన్నా అసలు ఆ కూటమి చర్చనే జనాల్లో లేదు. జగన్కు ఆల్టర్నేట్ ఆప్షన్ ఎవరు అనేది కూడా జనంలో లేదు. జగన్ కావాలా వద్దా అనే చర్చ జరుగుతూ ఉండడం నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకు ఎన్నికలకు ముందే ఇది ఒక ఘన విజయంగా పేర్కొనాల్సి ఉంటుందేమో.